article three sixty one ప్రకారం గవర్నర్, రాష్ట్రపతి కొన్ని సందర్భాల్లో అరెస్ట్ నుంచి మినహాయింపు పొందే అవకాశం ఉంది. కానీ ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి లేదా మంత్రులకు మాత్రం మినహాయింపులు లేవు. కానీ రాజీనామా చేయాలని ప్రతిపక్షాల ఒత్తిడి మాత్రం ఉంటోంది. సొంత పార్టీ నేతల బలం ఉన్నంత వరకు వారినేమీ చేయలేరు. అందువల్ల ప్రధానమంత్రి లేదా ముఖ్యమంత్రి పదవుల్లో ఉన్నవారు రాజీనామా చేయమని చెప్పే అవకాశం చట్టం కల్పించలేదు. అందుకే ఇప్పుడు మోదీ ప్రభుత్వం దీనిని సవరణ చేసేందుకు ప్రయత్నిస్తోంది. అయితే రెండేళ్ల కంటే ఎక్కువ జైలు శిక్ష ఉన్న కేసులో ఉన్నవారి పార్లమెంట్ లేదా అసెంబ్లీ సభ్యత్వం ఆటోమేటిక్ గా రద్దవుతోంది. అంతేకాదు, వారు తిరిగి ఎన్నికల్లో పోటీ చేసేందుకు అనర్హులుగా మారిపోతారు. కానీ ఇప్పుడు కొత్త బిల్లుల్లో దానిని సడలించారు. ఒకవేళ నిర్దోషిగా తేలితే తిరిగి పదవిని పొందే అవకాశం కల్పించారు. ఉదాహరణకి ఈ చట్టం అమలులో లేకపోవడం వల్ల అరవింద్ కేజ్రీవాల్ వారు జైల్లో ఉన్నప్పటికీ ఆయన పదవిలో కొనసాగగలిగారు. కోర్టు కూడా ఆ సమయంలో జోక్యం చేసుకోలేమని స్పష్టంగా పేర్కొంది. ఒకవేళ ఇదే చట్టం అమలులో ఉండి ఉంటే కేజ్రీవాల్ ముప్పై రోజుల కస్టడీ తర్వాత ముప్పై ఒకటవ రోజున ఆటోమేటిక్ గా పదవిని వదులుకోవాల్సి వచ్చేది.